ఐ.పోలవరం మండలం ఎదుర్లంక గ్రామంలో బాలయోగి విగ్రహాల వద్ద దివంగత నేత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి డెబ్బై మూడవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీఎంసీ బాలయోగి తనయుడు ఎంపీ హరీష్ మాథుర్, ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు హాజరయ్యారు. ముందుగా బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హరీష్ మాథుర్ మాట్లాడుతూ కోనసీమ ముద్దుబిడ్డ జీఎంసీ బాలయోగి ఉండి ఉంటే గ్రామాల నుండి మన రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగేది అని అన్నారు. ప్రస్తుతం నా పదవీ కాలంలో ఆయన కన్న కలలను, ఆశయాలను నెరవేరుస్తానని అన్నారు. బాలయోగి ఆశయాలను నెరవేర్చే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నేను కొనసాగించే విధంగా కృషి చేస్తానని ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. జయంతి కార్యక్రమం అనంతరం భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఎదురులంక రామాలయంపేటలో బాలయోగి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అమ్మా ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో అమ్మా. సైడ్ కంగారు పడకన్నా, లాక్కో.
గంటి మోహన్ చంద్ర బాలయ్య గారికి పూల అలంకరణ చేస్తున్నారు. జోహార్ జిఎంసి బాలయోగి, జోహార్ జిఎంసి బాలయోగి, జోహార్ జిఎంసి బాలయోగి. హరీష్ బాలయోగి గారి నాయకత్వం, హరీష్ బాలయోగి గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం. అందరూ కూడా సహకరించాలి ఈ కోనసీమకు.
ఈ ఈ దేశంలో పనిచేశారు. అదేవిధంగా పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా ఎన్నికైనప్పుడే బ్రహ్మాండంగా మాట్లాడారు. పార్లమెంట్ ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈయన కూడా ఆశాజ్యోతి. మనమందరం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. మరి ఎంఏ ఎంపీ గారు కూడా ఇంకా అమలాపురం దాంట్లో కార్యక్రమం ఉన్నాయి. మనం అందరం కూడా బ్రహ్మాండ కార్యక్రమం చేసుకుందాం.
స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. ప్రతి సంవత్సరం ఆయన జయంతి సందర్భంగా నేను ఎప్పుడూ మా నాన్నగారు మా సొంత గ్రామానికి రావడం రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఇక్కడికి విచ్చేసి ఈ విగ్రహానికి దాని తర్వాత మేము వెళ్ళడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఎప్పుడూ కూడా మా చెల్లి వివేకానంద గారు ఆయన ఎప్పుడూ కూడా ఈ ఈ కార్యక్రమాన్ని మరవలేదు. ఎప్పుడు వచ్చినా సరే నేను అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాను, మీరు ఏం ఇబ్బంది పడకండి, ఇక్కడున్న భోజనాల కార్యక్రమం నుంచి అందరినీ చూసుకునే బాధ్యత నాదని ఆయన ఎప్పుడు తీసుకుంటారు. నేను ఎప్పుడూ చెప్తుంటాను సార్, మీరు ప్రతి సంవత్సరం ఆయన జయంతి అయినా వర్ధంతి అయినా మీరు తీసుకున్న బాధ్యతకి నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అలాగే ఇక్కడ బుచ్చిబాబు గారు మాట్లాడడం జరిగింది, ఆయన కూడా తెలియజేశారు. ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు అనే అన్ని నాయకులు, చాలామంది నాయకులు కూడా ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అందరూ కూడా ఈ రోజున వాళ్ళు వాళ్ళు ప్లస్ మా నాన్నగారితో ఉన్న అనుబంధాన్ని పంచుకోవాలని చెప్పి అందరికీ ఉద్దేశం ఉంటుంది. వాళ్ళు కూడా ఏ విధంగా వాళ్ళ అబ్బాయిగా నేను ఎలా ముందుకెళ్ళాలో అనే విషయం కూడా వాళ్ళందరూ తెలియచేయాలనుకుంటారు. నే కానీ అందరికీ సమయం ఇవ్వలేకపోతుంటాం. కానీ మీ అందరికీ మాత్రం నేను ఒక్క మాట ఇస్తాను సార్, మీరు ఐదు సంవత్సరాలు మీరు నాతోని ఎప్పుడూ నాకు తెలియజేశారు వాళ్ళ అబ్బాయిగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని. నేను అన్నింటినీ విన్నాను. నేను ఒకే మాట ఇస్తున్నాను సార్, నాన్నగారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకున్నా. ఆయన ఒక ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఆయన ఒక బంగారు కోనసీమ జిల్లాగా మార్చాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఎప్పుడైనా సరే ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధి చేయాలని ఎప్పుడు ఆయన ఆలోచనలు. మీరందరూ చూశారు ఎదుర్లంక యానం ఈ బ్రిడ్జ్ విషయంకి మీరు వస్తే ఆనాడు సుమారు నాలుగు గంటలు పట్టేది Kakinada వెళ్ళాలంటే. పంట మీద ప్రయాణం చేయాలంటే అది చూస్తూ ఉంటే చాలా ఇబ్బందులు ఉండేవి. కానీ ఆనాడు ప్రజలు ఆ సమస్య చూసుకొని ఎంత
ముప్పై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారికి ప్రత్యేకమైన అభినందనలు. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి మన కోనసీమ ముద్దు బిడ్డ స్వర్గీయ జిఎంసి బాలయోగి గారిని గర్వంగా చెప్పుకుంటాం. మన నియోజకవర్గం పేరు కూడా బాలయోగి గారి నియోజకవర్గం చెప్తా ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే ఆయన టైంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఈ కోనసీమ అంతా అభివృద్ధి అయింది, మన నియోజకవర్గం అభివృద్ధి అయింది. మరి ఆయన బాటలోనే మీ అందరూ కూడా పెద్ద ఎత్తున మన హరీష్ గారిని అత్యధిక మెజార్టీతో పార్లమెంటుకు పంపారు. తప్పకుండా ఆ రోజు బాలయోగి గారి ఆశయం మన Yanam Edurlanka bridge two one six highway కళ్ళ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. నాగేశ్వరరావు చెప్పినట్టుగా ఈరోజు యానం మన Kakinada వెళ్ళాలన్నా అమలాపురం వెళ్ళాలన్నా కేవలం ఒక అరగంటలో వెళ్ళి వస్తున్నామంటే అది ఆయన ఒక ముందు చూపు వల్ల ఈరోజు ఈ రోడ్డు మనకి బ్రిడ్జి కట్టడం వల్ల ఈరోజు మన కోనసీమలో ఉన్న ల్యాండ్ బ్యాంక్ వాల్యూ అంతా కూడా పెరగడానికి కారణం జిఎంసి బాలయోగి గారు. మరి అదేవిధంగా ఆయన ఒక ఆశయం మరి కోనసీమ రైల్వేలో కోత కోయించాలని చెప్పి ఆయన ఆశయం, దాన్ని తప్పనిసరిగా మన హరీష్ గారు వచ్చిన వెంటనే అన్ని ప్రతిపాదనలు తీసుకుని ల్యాండ్ ఎక్వేషన్ చేసి అతి తొందరలోనే దాన్ని పూర్తి చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి అదే కాకుండా మన ఐ.పోలవరం మండలానికి వచ్చినప్పటికీ ఐ.పోలవరం మండలం చుట్టూ మన ఏటిగట్టు నలభై కిలోమీటర్ల ఏటిగట్టుని రింగ్ రోడ్డుకి వేసింది బాలయోగి గారు. మళ్ళీ హరీష్ గారు వచ్చిన వెంటనే దాన్ని ఇమీడియట్గా ఎస్టిమేట్ చేశారు. మూడు వందల అరవై కోట్లతో ఈ ఏదైతే ఐలాండ్ పోలవరం ఉందో, ఎందుకంటే ఐలాండ్ పోలవరం అంటే చుట్టూ గోదావరి, ఎప్పుడైనా విపత్తు వస్తే మొత్తం గోదావరిలో మునిగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఈ ఏటిగట్టుని ఇంకా ప్రతిష్టం చేసి ఒక టూరిజం హబ్గా చేయాలని చెప్పి దాని ప్రతిపాదనలు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. మరి అదే కాకుండా చివరి గ్రామాలు నాగేశ్వరరావు చెప్పారు, చివరి గ్రామాలన్నిటికీ కూడా మరి మంచినీళ్ళు కానీ బ్రిడ్జిలు కానీ ఆ రోజు వసతులన్నీ ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, జిఎంసి బాలయోగి గారు. మరి ఏదైతే పల్లం, బలుసుతిప్ప, కొత్తపాలెం, మొల్లెటిమొగ, భైరవపాలెం బ్రిడ్జిలు ఉన్నాయో అన్నీ కూడా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే అక్కడ ఇల్లులన్నీ కాలిపోతున్నాయి తప్ప ఫైర్ ఇంజిన్ కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. అవన్నీ కూడా వైడనింగ్ చేయాలని చెప్పి ఆ బ్రిడ్జిలన్నింటినీ కూడా ప్రతిపాదనలు మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకెళ్ళడానికి ఆల్రెడీ అన్ని ప్రతిపాదనలు రెడీ చేశారు. అదేవిధంగా మన నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని కాన్స్టిట్యూన్సీలు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ రోజు బాలయోగి గారు ఆశయాలు ఏమన్నా అన్ని కూడా ప్రతిపాదనలు రెడీ చేసుకుంటున్నారు.
వంద రోజులైంది మన ప్రభుత్వం వచ్చి. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రణాళికబద్ధంగా మరి కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్ళి తీసుకు తీసుకెళ్ళి అన్నీ కూడా పరిష్కారం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మన నియోజకవర్గానికి నాకు తోడుగా పెద్ద అండగా మన బాలయోగి గారు అబ్బాయి ఉన్నారు కాబట్టి మన నియోజకవర్గాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నామో దానికి రెట్టింపు చేయాలని మీ ఇద్దరు కూడా కృషి చేస్తున్నాం. తప్పనిసరిగా ఈరోజు మరి ఇంత ఎండలో కూడా బాలయోగి గారు జయంతి ఎప్పుడు వచ్చినా, వర్ధంతి ఎప్పుడు వచ్చినా మా వివేకానంద గారు మూడు రోజుల ముందు నుంచి కూడా ఇక్కడే ఉండి.